తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాయక్. sunita williams గారు, ఇవాళ ఆవిడ పేరు ప్రస్తావించే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్తాను, ఆ ఇన్స్పిరేషన్ ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఆ ఓపిక, పట్టుదల, సహనం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఎక్కువగా ఉంది. ఎనిమిది రోజుల కోసం అని చెప్పేసినటువంటి వెళ్ళిన మనిషి ఎనిమిది నెలల పాటు అక్కడే ఉండే వస్తారా రారా అనేటువంటి దాని మీదే చాలా సందిగ్ధంలో ఉన్న ప్రాసెస్లో ఈరోజు మనం ఆవిడని చూడటం జరుగుతుంది. అయితే వీటికన్నిటికీ మూల కారణాలు ఏంటి, ఏం జరిగింది అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగర్ Ravindranath గారు ఉన్నారు. అది వారి మాటలోనే తెలుసుకుందాం. Hello sir.
హాండే నాగరాజ్ గారు.
Sunita Williams గారి స్ఫూర్తి ఈరోజు చాలామందికి అండి, అంటే చాలామందికి ఈవెన్ సైకలాజికల్గా ఫేస్ చేస్తున్నటువంటి వాళ్ళైనా సరే, లేదంటే ఫిజికల్గా ఏదైనా డిజార్డర్ తోటో డిసీజ్ తోటో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ ఫేస్ చేసినటువంటి ఈ ఎనిమిది తొమ్మిది నెలల ప్రాసెస్ ఏదైతే ఉందో, అంటే ఆల్మోస్ట్ నైన్ మంత్స్ ప్రాసెస్ అనుకుందాం, ఈ ప్రాసెస్ స్ఫూర్తిదాయకం చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ గ్యాప్లో అసలు ఏం జరిగింది? ఎనిమిది రోజులు ట్రిప్ అనుకున్నారు, చూస్తేనేమో తొమ్మిది నెలల వరకు సాగింది. ఏం జరిగింది?
అందంగా కనిపిస్తున్న నక్షత్రాల నడుమ మధ్యలో చందమామ, ఆరు బయట కాస్త పడకలో మంచం వేసుకుని పైకి చూస్తూ అమ్మ యొక్క గోరుముద్దలు తింటూ ఆకాశం వైపు చూస్తే అబ్బా ఎంత అద్భుతంగా ఉందో అనుకుంటాం. అటువంటిది మనందరికి కూడా ఒక కలగా మిగిలిపోతుంది. కానీ sunita williams గారి విషయంలో మాత్రం కలగా మిగిలిపోలే. అది ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ఒక వీర వనిత అని చెప్పుకోవచ్చు ఆమె. ముఖ్యంగా అలాంటి వ్యక్తి సమకాలికులుగా మనం ఉండడం నాగరాజు గారు, అంటే sunita williams లాంటి ఒక గొప్ప వ్యక్తితోటి మనం సమకాలికులుగా ఉన్నాం అని చెప్పుకోవడమే మహదానందంగా ఉంటుంది. ఎందుకంటే ఓపిక, పట్టుదల, సహనం ఏవైతే మనం రకరకాల వర్డ్స్ వాడతాం పర్సనాలిటీ డెవలప్మెంట్లో మాట్లా మాట్లాడుకున్నప్పుడు కానీ మోటివేషన్స్లో మాట్లాడుకునేటప్పుడు ఈ రకరకాల వర్డ్స్ని మాట్లాడతాం. వీటన్నిటికీ పుస్తకాలు చదువుతాం, ఎవరెవరికో ఉదాహరణ చెప్తాం. కానీ sunita williams గారికి మించినటువంటి బహుశా ఉదాహరణ ఇంకొకటి ఉండే అవకాశమే లేదు. No doubt at all. Just ఒక మూడు మూడు రోజులు నాలుగు రోజుల పాటు ఇంటికి దూరంగా ఉండాలి, అమ్మానాలను విడిచిపెట్టి కాస్త దూరంగా ఉండాలి. ఏదో చదువుకి హైదరాబాద్ రావడమో, ఢిల్లీకి వెళ్ళడమో, చండీగఢ్ వెళ్ళడమో, ఏదో పని మీద ఎడ్యుకేషన్ పరమైన వెళ్తే అమ్మానాలను విడిచిపెట్టి వెళ్ళడానికి పక్కన మొబైల్ లేకపోతేనే మనం విలవిల్లాడిపోయినటువంటి ఈనాటి సమకాలీన స్టూడెంట్స్ విషయం నేను చెప్తున్నాను. అంతేకాకుండా మేము చాలా గొప్పవాళ్ళం అని చెప్పి బిగ్ how big boss హౌస్లోకి వెళ్ళి మూడు నెలల పాటు ఎవరంటే ఎవరితో సంబంధం లేకుండా అక్కడ ఉన్న హౌస్లో ఉన్న వ్యక్తులతోటి ఏవో సంబంధ బాంధవ్యాలు, రిలేషన్స్, ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తాం, మన ఎమోషనల్ మూడ్స్ ఎలా ఉంటాయని చెప్పి మనం వాటిని టీవీ స్క్రీన్ మీద చూస్తూ రకరకాలుగా విశ్లేషణలు ఎనాలిసిస్ చేసుకొని అందులో వచ్చినటువంటి విజేతకి ఏదో కొన్ని లక్ష రూపాయలు, కోట్ల రూపాయలు విజేతగా ప్రకటించడం మనం చూసాం. కానీ మనిషి అనే వ్యక్తి ఒక ఆపోజిట్ ఒక ఒక పర్సన్ తప్ప ఆహారం తినడానికి ఆహారం ఉండదు, త్రాగడానికి నీళ్ళు ఉండవు, అక్కడ అక్కడ ఆధారం అంటూ లేనటువంటి ఒక నో గ్రావిటీ అసలు, అంటే ఆకర్షణ శక్తే ఉండదు, మనసులో ఆకర్షణ శక్తి ఉండదు, వ్యక్తికి ఆకర్షణ శక్తి ఉండదు. పడుకుందామంటే ఒక బెడ్ ఉండదు, ఒక ఒక ట్యూబ్లోకి వేసుకొని ఒక బెలూన్లో వేసుకొని పడుకోవాలి, పడుకోవడానికి మంచం ఉండదు. పోనీ ఆహారం తిందామంటే ఆహారం తినడానికి అక్కడక్కడ మనకు కావాల్సినటువంటి రకరకాల పదార్థాలు ఉండే అవకాశం లేదు. స్వీట్లు, రకరకాల దాన్ని ఏమంటారంటే మంచి మంచి స్వీట్స్ ఐటమ్స్, మంచి మంచి హాట్ హాట్ ఫ్రైడ్ రైస్లు, లేకపోతే నూడిల్స్ తినే అవకాశం కూడా లేదు. ఏదైనా తినాలంటే ఒక పైప్ పెట్టుకోవాలి, ఆ ఫుడ్ని కంప్లీట్గా లిక్విడ్ స్టేజ్లో తీసుకొని ఆ లిక్విడ్ స్టేజ్ని తీసుకొని రావాలి, ఆ స్టేజ్లో మాత్రమే తినాలి. బహుశా లోపలికి వెళ్ళేది మళ్ళీ డైజెస్ట్ అవుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి. పోనీ తాగుదామంటే నీళ్ళు అంటే ఆ నీటిని కూడా వేరే లిక్విడ్లో కొంత కెమికల్స్ యాడ్ చేసుకుంటూ తాగాలి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు నాగరాజు గారు, ఏకదాటిగా తొమ్మిది నెలల పాటు కంటిన్యూగా ఆ స్పేస్ వాక్ అంటే ఆ స్పేస్లో ఉండి బహుశా ఇందాక మీరు అన్నట్టుగా వెనక్కి వస్తామో రామో తెలియనటువంటి అగమ్యగోచరమైన పరిస్థితి. అది నిత్యం అలా తిరుగుతూ ఉండడమే. ఉదాహరణకి ఒక ట్రైన్లో మనం పోతుంటే ఒక డెస్టినేషన్కి వెళ్ళాలంటే ఐదు గంటలు ఆరు గంటల్లో మళ్ళీ డెస్టినేషన్ రీచ్ అవుతాం. ప్రతి గంటకు అర్ధ గంటకు ఎక్కడో స్పేస్ స్టేషన్లో అంటే మనం వెళ్తున్న ట్రైన్లో కాసేపు ఆగుతాం. ఫ్లైట్ అయినా గంటన్నర రెండు గంటలు, తప్పితే పన్నెండు గంటల్లో మరలా మన డెస్టినేషన్ రీచ్ అవుతాం. కానీ ఇది అలా కాదు, తిరుగుతూనే ఉండాలి కంటిన్యూగా, భూమి యొక్క కక్ష చుట్టూ తిరుగుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలి. ఎక్కడ కూడా వన్ మినిట్ కూడా రెస్ట్ ఉండదు. ఈ తొమ్మిది నెలల పాటు ఆవిడ తిరుగుతూనే ఉన్నటువంటి ఒక వృత్తంలో తిరుగుతున్నారు. అందులో కంటిన్యూస్గా తమ యొక్క దైనందిన కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో తినడం, మాట్లాడడం, పడుకోవడం, ఇటువంటి రెగ్యులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ తిరుగుతూనే చేస్తూ ఉండాలి. అట్ the same time ఈ కిందన నాసా వాళ్ళు ఏదైతే యాక్టివిటీ ఇచ్చారో ఈ యాక్టివిటీ వర్క్స్ని కూడా అక్కడ కంటిన్యూగా ఉండాలి. ఎవరు ఈవిడ sunita williams, ఎందుకు వెళ్ళారు? రాబోయే రోజుల్లో స్టీఫెన్ హాకింగ్ చెప్పినటువంటి బుక్లో ఒక మాట చెప్తాడు ఆయన, ఏంటంటే రాబోయే వెయ్యి సంవత్సరాల తర్వాత ఈ భూమి మీద మానవ మనుగడ అత్యంత దుర్భరం. మనిషి అనేవాడు బహుశా వెయ్యి పదిహేను వందల సంవత్సరాల తర్వాత భూమి మీద మానవ మనుగడ అన్నది అత్యంత క్లిష్టతరం. ఎందుకంటే ఆహారాన్ని కలుషితం చేసుకున్నాం, నీటిని కలుషితం చేసుకున్నాం, వాతావరణాన్ని కలుషితం చేసుకున్నాం, గాలిని కలుషితం చేసుకున్నాం. మన మనసులో ఎప్పుడో కలుషితం అయిపోయి అనుకున్నారు, పక్కన పడేసేయండి. టోటల్గా కలుషితమైన ప్రపంచంలో ఈ భూమి మీద మనిషి యొక్క జీవన మనుగడ అత్యంత దుర్భరం. కాబట్టి ఖచ్చితంగా స్పేస్కి వెళ్లాల్సిందని హాకింగ్ తను రాసిన బుక్లో ఎప్పుడు ఎప్పుడు రాసుకున్నారు. సో దానికి నిదర్శనంగా గడిచిన కొన్ని దశాబ్దాలుగా ఈ నాసా వాళ్ళు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అందానికి బెస్ట్ ఎగ్జాంపుల్ sunita williams గారు. ఎందుకు ఇంతగా మనం మాట్లాడుకుంటున్నాం అంటే రాబోయే భవిష్యత్తు తరాలకి తన ఎగ్జాంపుల్గా తన బాడీని ఒక ఎక్స్పెరిమెంట్గా చేసుకుందావిడ. రాబోయే భవిష్యత్తులో తన బాడీ అంటే స్పేస్లో మనిషి జీవించగలడా, స్పేస్లో మనిషి నడవగలడా, స్పేస్లో స్పేస్లో మనిషి శ్వాస తీసుకోగలడా, స్పేస్లో మనిషి తన యొక్క ఎముకలు, తన బాడీ, తన లివరు, తన కిడ్నీ, తన హార్ట్ ఇవన్నీ ఇక్కడ ఉన్నట్టుగా పనిచేస్తాయా పనిచేయని చెప్పి తన బాడీని ఎక్స్పెరిమెంట్గా చేసుకోవడానికి కోసం వెళ్ళినటువంటి ప్రథ ప్రథమ మహిళ. అది కూడా ఏదో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటున్న వయసు కాదు, ఇంకొక రేపు కమింగ్ సెప్టెంబర్ ఫోర్టీన్త్కి అక్షరాల అరవై సంవత్సరాలు పూర్తి పూర్తి చేసుకోబోతున్నటువంటి ఒక వృద్ధురాలుగా మనం పరిగణిస్తాం. నలభై ఏళ్ళు వస్తేనే నా జీవితంలో చాలా సాధించేశాను, యాభై ఏళ్ళు వస్తే నేను చాలా చేసేసాను మిరాకిల్స్, ఇంకా అవసరం లేదు. శ్రీశ్రీ గారు చెప్పినట్టు కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులన్నట్టుగా అటువంటి యువకులకి ఈవిడ మార్గనిర్దేశకం చేస్తూ అరవై ఏళ్ళ వయసులో కూడా మీ ఇరవై ఏళ్ళ కుర్రవాళ్ళతో నేను పోటీ పడతాను అని చెప్పి అంతరిక్షంలో గ్రావిటీ లేని స్థితిలో తన జీవితాన్ని, తన లైఫ్ని పణంగా పెట్టుకొని సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేసుకొని భూమి మీదకి ఈ రోజు అంటే నిన్న అర్ధరాత్రి సోమవారం తెల్లవారుజామున మంగళవారం అంటే నిన్న మూడు గంటల ఇరవై నిమిషాలకి నాగరాజు గారు ఒంటి గంట నుంచి మేమందరం కూడా ఊపిరి బిగపడుతూ ఒక ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కాదు అది, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇన్సిడెంట్ కాదు, కానీ అంతకు మించిన క్యూరియాసిటీతో ఉదయం మూడు గంటల ఇరవై నిమిషాలు ప్రతి సెకండ్ ఏమవుతుందో తెలియని ఆ ఉత్కంఠ టీవీ చూస్తుంటే కాసేపు అలాగా ఒక మనకు ఊపిరి కూడా ఆడలేదు పరిస్థితి. మూడు గంటల ఇరవై నిమిషాలకి ఆ స్ప మొత్తం ఆ యొక్క ఏదైతే క్యాప్సులు భూమి మీద లాగా ఫ్లోరిడా తీరంలో వాలిందో మరలా ఒక నలభై నిమిషాల పాటు ఏం జరుగుతుందో తెలియదు. అంటే నిజంగా అందులో మనుషులు సజీవంగా ఉన్నారా, ఏమైపోయారు తెలియదు. ఎందుకంటే ఆ క్యాప్సుల్ యొక్క ఎడ్జ్ బాడీస్ పంతొమ్మిది వేల డిగ్రీలతో టెంపరేచర్ తోటి బర్న్ అవుతుంటుంది నాగరాజు గారు. వంద డిగ్రీల టెంపరేచర్ అంటేనే మనం టీకి కాఫీకి పెట్టుకుంటున్న వాటర్ మరుగుతుంది వంద డిగ్రీల స్థాయిలో. అటువంటిది పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల డిగ్రీల సెల్సియస్ అటువంటి క్యాప్సుల్ బై బాడీ అంతా కూడా మండుతుంటే, అంటే భూమి వాతావరణంలో ప్రవేశించగానే ఇక్కడ వాతావరణానికి అక్కడ ఉండే వాతావరణానికి తేడాతోటి ఒక్కసారి ఒక లావా టెంపరేచర్ తోటి మండుతున్న క్యాప్సుల్ ఎకాఎకిన గంటకి నిమిషానికి కొన్ని వేల కిలోమీటర్ల స్పీడ్గా వస్తున్న క్యాప్సుల్ భూమి మీద గురుత్వాకర్షణ శక్తికి అదే స్పీడ్లో రాకుండా దాన్ని కాస్త నిరోధిస్తూ దానిని నిమిషానికి ఐదు కిలోమీటర్ల స్థాయికి తగ్గించుకునేటట్టుగా ఆ పారాచూట్లతో దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఆ ఫ్లోరిడా ఫ్లోరిడా తీరంలో ఆగుతున్న క్యాప్సుల్ని చూస్తే నిజంగా కాసేపు గూస్ బంప్స్. అంటే ఇది ఒక్కటి ఇది సంఘటన కాదు, ఏదో ఈ ఈరోజు సంఘటన జరిగింది sunita williams గారు వచ్చారు కాదు, రాబోయే మన ముందు తరాలకి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎస్, మనిషి కూడా అంతరిక్షంలో వెళ్ళి జీవించగలుగుతాడు అని చెప్పడానికి ఒక ఉదాహరణగా sunita williams తన జీవితాన్ని పణంగా పెట్టి, తన లైఫ్ని పణంగా పెట్టి అక్కడ సక్సెస్ఫుల్గా నిన్న సాయంత్రం నిన్న నైట్ మనం చూస్తుంటే ఆవిడ క్యాప్సూల్ నుంచి బయటికి చిరునవ్వు చిందిస్తూ బయటకు వస్తే ఆవిడ షేక్ హ్యాండ్తో థమ్స్ అప్ని పెట్టుకుంటూ ఆవిడ బయటకు వస్తుంటే చూస్తుంటే ఆనందం అసలు మాటల్లో చెప్పలేము నాగరాజు గారు. అంటే మనిషి ఒక పాట ఉంటుంది, మానవుడు మహనీయుడు అన్నట్టుగా ఎక్కడికి రాబోయే మన వెయ్యి తరాలు అంటే వెయ్యి అంటే వెయ్యి సంవత్సరాల తర్వాత, బహుశా పదిహేను సంవత్సరాల తర్వాత, రెండు వేల సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా స్పేస్ మీదకి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. మూన్ మీదకి వెళ్తాడా, మార్స్ మీదకి వెళ్తాడా, ఇతరత్ర ఏ గ్రహాల మీదకి వెళ్ళి మనిషి జీవించగలనటువంటి స్థితిని ఈరోజు మన సైంటిస్టులు అద్భుతంగా చూపిస్తుంటే, ఇప్పటివరకు శాటిలైట్స్ వెళ్ళే, డాగ్స్ వెళ్ళే, రకరకాలుగా వెళ్ళే కానీ sunita williams గారు తన లైఫ్ని అక్కడ పణంగా పెట్టి వెళ్ళి రావడం. అందున ఇంకొక విశేషం మీకు నేను చెప్పుకోవాలి, sunita williams గారు కొద్దిగా బయోగ్రఫీ లోపలికి వెళ్తే స్వతసిద్ధంగా ఒక భారతీయ వనిత ఆవిడ. గుజరాత్లోని మెహన్సన్ డిస్ట్రిక్ట్లో జాల్సన్ అనేటువంటి ఒక ఊరి ప్రాంతంలో చిన్న చిన్న గ్రామంలో పుట్టినటువంటి ఆవిడ పాండ్య కుటుంబం కుటుంబీకులు వాళ్ళందరూ కూడా. వీళ్ళ ఫాదర్స్ ఎప్పుడో మైగ్రేట్ అయిపోయారు అమెరికాకి. అమెరికాకి మైగ్రేట్ అయిన తర్వాత ఆవిడ అక్కడ హై స్కూల్ ఎడ్యుకేషన్తో పూర్తి చేసుకుని అక్కడ అమెరికన్ నేవీలో నేవీ ఆఫీసర్గా జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఆవిడ మెల్లగా ఈ యొక్క స్పేస్ నాసా సంబంధించిన యాక్టివిటీస్లో వాళ్ళ ప్రవేశ పరీక్షలు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని అందులో ఆవిడ జాబ్ జాబ్ తీసుకున్నారు. టూ థౌజండ్ టూలో ఫస్ట్ టైం ఆవిడ స్పేస్ స్పేస్ షటిల్లోకి వెళ్ళారు. సిక్స్ మంత్స్ గడిపారు. సెకండ్ టైం స్పేస్లో two hundred and thirty seven days గడిపారు. ఈరోజు తొమ్మిది నెలల పాటు స్పేస్లో ఉండి తన లైఫ్ని చూపించుకునే మన జ- మన మనిషి అనేవాడు, మానవ జాతి అనేవాడు భవిష్యత్తులో స్పేస్లోకి వెళ్ళి కూడా రావచ్చు అనడానికి ఎక్సలెంట్. అంటే రకరకాలుగా డైలీ టీవీలో న్యూస్లో ఎలా వెళ్ళారు, ఎలా వచ్చారు, టెక్నికల్ పారామీటర్ ఆ పార్ట్ నేను టచ్ చేయదలుచుకోలే. కానీ ఒకటి మాత్రం నాంది పలికింది, మనిషి అనే మానవ మనుగడకి ఆ స్పేస్లో కూడా జీవించగలడు అని తను ప్రూవ్ చేసుకొచ్చారు. ఆవిడ రేపు మీడియాకి వచ్చిన తర్వాత ఆవిడ ఏమేం చేశారు, ఎక్స్పెరిమెంట్స్ ఏం చేశారు, తొమ్మిది నెలల్లో ఏం జరిగిందని ఆవిడ ఖచ్చితంగా రివీల్ చేస్తారు. కానీ ఆవిడ వెళ్ళే ముందు తనతో పాటు మూడు వస్తువులు తీసుకెళ్లారు నాగరాజు గారు. అందులో ఒకటి భగవద్గీత, రెండవది ఓం అనే ఒక ముద్ర, మూడవది గణేష్ ప్రతిమ. ఈ మూడు చాలా ఇష్టం వాడికి. ఈ మూడు వస్తువులను తీసుకెళ్లారు. ఎప్పటికప్పుడు భగవద్గీతలో ఉన్న సూక్తులు సూక్తులు కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సూక్తుల్ని ఎప్పటికప్పుడు తన పరిశ్రమ. ఆవిడ ఓపిక అనేటువంటి ఆహారం తిన్నారేమో, ధైర్యం అన్నటువంటి ఒక నీటిని తాగారేమో అన్నట్టుగా ఆవిడ లైఫ్ ఆ భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఎస్ ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు జరుగుతున్నా ఆ పరిస్థితులు తగ్గట్టుగా మనల్ని మనం మలుచుకోవాలని చెప్పి గీతా వాక్యాలను ఆవిడ ఇంతకుముందు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఒక మీడియా మీడియాలో కూడా మాట్లాడిన మాటలు ఇప్పుడు కూడా మనకి యూట్యూబ్లో ఉన్నాయి. సో ఆ నిజంగా భారతీయుడు, ఒక భారతీయ వనిత స్పేస్లో మొట్టమొదటి అడుగుపెట్టి ఎస్ నేను ఉన్నాను, ఎప్పుడో మన ప్రపంచానికి ఆధ్యాత్మిక గురువు, రాజగురువు ఎవరంటే భారతదేశం అని చెప్పుకోవచ్చు. మరలా మరొక తరానికి నాంది వాచకం పలకడంలో ఈరోజు కూడా భారతీయులు ముందున్నారని చెప్పడానికి sunita williams గారు ఈరోజు వేసినటువంటి అడుగు ఏదైతే ఉందో అడుగు రాబోయే మానవ జాతికి ఒక తొలి అడుగు అయితే అవకాశం ఉంటుంది. నాగరాజు గారు,
Hats off to Sunita Williams గారు.
sunita williams గారికి, నాసా బృందానికి, ఎవరెవరైతే ఈ యాక్షన్లో పార్టిసిపేట్ అంటే ఈ ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మన సుమన్ టీవీ తరపున, మీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం నాగరాజు గారు.
And thank you so much అండి.
Thank you so much sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.